హాయ్ వ్యూయర్స్, రేపటి నుంచి మన ఛానల్లోని ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకల్లా ఆ రోజు ఉన్న ముఖ్య వార్తల గురించి కొంచెం బ్రీఫ్గా చెప్పడం జరుగుతుంది. ఇంచుమించు ప్రతిరోజు ఏడు గంటల లోపు ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి కొంచెం దీనికి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వార్తా ఛానల్ని మీరు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇక ఈరోజు సింపుల్గా చెప్పుకోవాలంటే ఈరోజు వార్తల్లో ముఖ్యమైనవి ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఐదు ఎమ్మెల్సీ ఎన్నికలకి, తెలంగాణలో ఐదు ఎమ్మెల్సీ ఎన్నికలకి ఈరోజు నామినేషన్లు వేయడానికి ఆఖరి తేదీ. ఆంధ్రప్రదేశ్లో ఐదు ఎమ్మెల్సీలు కూడా కూటమి ప్రభుత్వం ఖాతాలోకి వెళ్తాయి. తెలంగాణలో ఐదు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాలుగు కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి, ఒకటి బీఆర్ఎస్ ఖాతాలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ నాలుగురిలోనే ఒకటి సి సిపిఐకి అలాట్ చేయడం జరిగింది. మిగతా మూడింటిలో ఒకటి శ్రీమతి విజయ విజయశాంతి గారికి, రెండోది అద్దంకి దయాకర్ గారికి, మూడోది శంకర్ నాయక్ గారికి వారు అభ్యర్థులుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే ఐదు ఎమ్మెల్సీల్లోనే ఒకటి జనసేన పార్టీకి శ్రీ నాగబాబు గారి పేరును ఖరారు చేయడం జరిగింది. ఇక రెండవది బీజేపీకి అవకాశం ఇస్తారని అంటున్నారు. కాబట్టి ఇప్పటికీ బీజేపీ నుంచి ఎవరి పేరు ఖరారు చేయడం జరగలేదు. మిగతా మూడిటికి మూడు ప్రాంతాల నుంచి ఒక్కొక్క ప్రాంతం నుంచి ఒక్కొక్కరికి తెలుగుదేశం పేరును ఖరారు చేయడం జరిగింది. ఉత్తరాంధ్ర నుంచి కావలి గ్రీష్మ గారిని, దక్షిణాంధ్ర నుంచి బీదా రవిచంద్ర యాదవ్ గారిని, రాయలసీమ నుంచి బీటీ నాయుడు గారికి ఈరోజు పదవులు ఖరారు చేయడం జరిగింది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది నిన్న జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలోని ఇండియా మూడవసారి ఈ ట్రోఫీని గెలుచుకోవడం జరిగింది. ఒకసారి శ్రీలంకతో కలిపి ట్రోఫీని పంచుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒకసారి సింగిల్గా గెలవడం జరిగింది. ఈరోజు మూడోసారి విజయం సాధించడం జరిగింది. ఇక ఇప్పుడే అందుతున్న వార్త ప్రకారం బీజేపీ ప్రభుత్వం నుంచి సోము వీర్రాజు గారికి ఎమ్మెల్సీ పదవి ఖరారు చేసినట్టు తెలుస్తుంది. కాకపోతే ఇంకా ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఇక బోరుగడ్డ అనిల్ కుమార్ ఈ గత మూడు నాలుగు రోజులుగా మన న్యూస్ ఛానల్స్లోనే అన్నిట్లోనే బాగా మోగిపోతున్న పేరు ఇది. ఈయన తప్పుడు డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసి హైకోర్టు నుంచి ఇంటర్మ్ బెయిల్ తీసుకొని ఆయన తల్లికి అనారోగ్యంగా ఉందని చెప్పి ఒక తప్పుడు సర్టిఫికేట్ తీసుకొని బెయిల్ తీసుకొని ఆయన జైలు నుంచి విడుదల అవడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే దీనికి సంబంధించి పై అధికారులకు కానీ ఎవరికి ఏ విధమైన ఇన్ఫర్మేషను లేదు. కాబట్టి దీంట్లో ఏదో గూడుపుటాని జరిగి ఉంటుందని పోలీసులు అప్రమత్తమై ఆ బోరుగడ్డ అనిల్ కుమార్ గురించి తీవ్రంగా గాలింపు చర్యలు మొదలుపెట్టారు. ఆయన యాక్చువల్గా పదకొండో తేదీ కల్లా తిరిగి జైలులో లొంగిపోవాల్సి ఉంది. ఆయన కేవలం తొమ్మిది రోజులు పది రోజులు బెయిల్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పరారైపోయినట్టుగా తెలుస్తుంది. ముందు ముందు ఒక రెండు మూడు రోజుల్లో దీని మీద ఒక స్పష్టత రావడానికి అవకాశం ఉంది. ఇక ఈ మధ్య ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఒక సంచలనం సృష్టించిన మరో విషయం ఏంటంటే ఫైబర్ నెట్. ఈ ఫైబర్ నెట్ గురించి శ్రీ జీవి రెడ్డి గారు రాజీనామా చేయడం జరిగింది. అక్కడ ఆ సంస్థ చైర్మన్ అయినటువంటి శ్రీ దినేష్ కుమార్ గారిని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అసలు దీంట్లో ఏం జరిగింది అనే దానికి దినేష్ కుమార్ గారు ఈరోజు కొంత వివరణ ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటుందో ముందు ముందు చూడాలి. ఇవి ఈరోజు సింపుల్గా మన వీడియోలో కొన్ని వార్తలు చెప్పడం జరిగింది. ఇక్కడి నుంచి ఈ వీడియోని పూర్తి స్థాయిలో ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకి ఆ రోజు ఉన్న ముఖ్యమైన వార్తలతో బ్రీఫ్గా ప్రతిరోజు ఏడు గంటలకి ఒక వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ దీన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏడింటికల్లా ఆ రోజు ఏమేం జరుగుతున్నాయి అనేది వార్తలు బ్రీఫ్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ ఛానల్ ద్వారా ముందు ముందు మరిన్ని ఎంతో ముఖ్యమైన విషయాల్ని, కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాతీయ స్థాయిలో వార్తలు కూడా మీకు ముందు ముందు తెలపడం జరుగుతుంది. దీంట్లో కంటెంట్లు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, దీన్ని లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you.